హలో ఆల్, మా ఆంధ్ర స్టైల్ ఫిష్ ఫ్రై అనేది చూపిస్తాను. చేసుకోవటం చాలా సింపుల్ అనమాట. అండ్ టేస్ట్ కూడా తినే కొందికి చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రై అనగానే ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసేసి ఫ్రై చేసేయటం కాదు. సో సింపుల్ ప్రాసెస్లో చెప్తాను. చేపలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసుకుని దానిలోకి పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియా పొడి వేసేసుకుని కొంచెం నిమ్మకాయ, అలాగే కొంచెం ఆయిల్, ఒక రెబ్బ కరివేపాకు ఇవన్నీ వేసుకుని ముక్కకి మసాలా పట్టేదాకా మనము చక్కగా కలుపుకోవాలన్నమాట. సో అలా కలుపుకుంటే మసాలా పట్టి ముక్క వేగేటప్పుడు చాలా బాగుంటుంది. ఆయిల్ వేస్తే ఆ ఉప్పు కారం అనేది మసాలా ముక్కకి పట్టేసి ఉంటుంది అనమాట. సో చాలా టేస్ట్ కూడా ఉంటుంది. సో ఇలా పెట్టేసినాక ఒక ten minutes or half an hour పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఐరన్ ప్యాన్ తీసుకుని నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకున్నప్పుడు మనం ఫిష్ ఫ్రై వెంటనే మెత్తగా అయిపోతుంది అనమాట. ఇట్లా ఐరన్ తవ్వాలో చేసుకుంటే మనం తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా అనిపిస్తుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. సో తగినంత ఆయిల్ వేసుకుని ఫిష్ని పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఒకవైపు కాలే వరకు ఉంచుకోవాలి. సో ఒకవైపు కాలాక రెండో వైపు కూడా తిప్పుకోవాలన్నమాట. ఆ రెండో వైపు తిప్పుకున్నాక దాని మీద పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటే ఆ వేగి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో జస్ట్ జీలకర్ర పొడి కొంచెం, ధనియాల పొడి కొంచెం, కొంచెం కారం, నిమ్మకాయ, ఉప్పు, కరివేపాకు రెమ్మ అనమాట. సో ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది. ఐరన్ తవ్వాలో ఫ్రై చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్. ఆయిల్ కూడా ఉండదన్నమాట, సరిపడా ఆయిలే ఉంటుంది. దానిలో ఫిష్ చక్కగా ఫ్రై అయిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, కొంచెం నూనెతోటే మనం చక్కగా ఫ్రై చేసేసుకున్నాం. చూసారు కదా. సో వీడియో కనుక నచ్చితే please like and subscribe Village Purna Vlogs.